Hi, hello, welcome to Hashtag U. నా పేరు జకీర్. రేపటి సభ ఏప్రిల్ 27న బీఆర్ఎస్ పార్టీ తలపెట్టిన రజతోత్సవ సభ తెలంగాణ రాజకీయాల్లో గేమ్ చేంజర్ అని కొంతమంది, మరో విముక్తి పోరాటానికి సంబంధించిన బీజం పడుతుందని కొంతమంది, ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వ వ్యతిరేక సభ అని కొంతమంది, ఎమ్మెల్సీ కవిత లాంటి వాళ్ళేమో ఇది కుంభమేళా లాంటి సభ అని, ఈ సభ ద్వారా కేసీఆర్ చాలా గొప్ప ఒక సందేశాన్ని ప్రజలకు ఇవ్వబోతున్నారని, సరే రకరకాల చర్చలు అలాగే ప్రకటనలు, ఊహాగానాలు మీడియాలో కావచ్చు బయట కావచ్చు జరుగుతున్నాయి. ఇప్పుడు ఇక మనం మాట్లాడవలసింది ఏంటంటే, ఇవాళ పత్రికల్లో నేను చూశా, మరో విముక్తి పోరాటానికి సిద్ధం కావాలంటూ ఎవరో పిలుపునిచ్చారు. కేసీఆర్ భక్తులు ఎవరో పిలుపునిచ్చారు, కేసీఆర్ పార్టీ అభిమానులు ఎవరో పిలుపునిచ్చారు. పిలుపు బాగానే ఉంది. విముక్తి అంటే ఎవరి నుంచి విముక్తి కావాలనేది ఇక్కడ నా పాయింట్, నా ప్రశ్న. విముక్తి పోరాటం అంటే ఏంటి? ఇప్పుడు ఎవరి నుంచి విముక్తి కావాలి అనేది చాలా కీలకమైన పాయింట్. ఇప్పుడు విముక్తి అనే దానికి మనము 2001 నుంచి తీసుకుంటే 2014 వరకు 13 ఏళ్ల పాటు జరిగిన పోరాటం విముక్తి పోరాటమే. ఓకే, 2001 నుంచి టీఆర్ఎస్ ఆవిర్భావం నాటి నుంచి 2014 వరకు జరిగిన 13 ఏళ్ల పోరాటం అంతా కూడా తెలంగాణ విముక్తి పోరాటమే. తెలంగాణ ప్రజలు స్వేచ్ఛగా గాలి పీల్చుకోవడానికి సంబంధించిన పోరాటము, పరాయీకరణ వలసీకరణకు వ్యతిరేకంగా జరిగిన పోరాటము. ఇక 2014 నుంచి సీన్ కొంత రివర్స్ కనిపిస్తున్న మాట నిజం. 2014లో కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత, సరే సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు వగైరా వగైరా ఇవన్నీ ఒక అంశంగా మనకు కనిపిస్తూ ఉంటే, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం నిలబెట్టడానికి ఆయన చేసిన కృషి ఏమిటి అనేది మనం చర్చించాలి. తెలంగాణ ప్రజలు కోరుకున్నది తమకు 3 పూటలు బిర్యానీ పెట్టమని కాదు. తెలంగాణ ప్రజలు ఎవరు కూడా మాకు కేసీఆర్ కిట్స్ కావాలని అడగలేదు. తెలంగాణ ప్రజలు ఎవరు కూడా మాకు కళ్యాణ లక్ష్మి కావాలని అడగలేదు. లేదా మరొకటి మరొకటి మాకు ఫలానా పథకం కావాలని అడగలేదు. కానీ కేసీఆర్ ఏంటంటే ప్రజలు ఏమనుకుంటున్నారని కాదు, తాను ఏమనుకుంటున్నాడో అది ప్రజలు అనుకోవాలని అనుకుంటాడు ఆయన. ఇప్పుడు కేసీఆర్ చెప్పేది ఏంటంటే, నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, కేసీఆర్ మైండ్లో ఏముంటుందంటే నేను ఏమనుకుంటున్నానో అది ప్రజలు అనుకోవాలి, అంటే ప్రజలు అటువంటి అభిప్రాయంలో ఉండాలి.
ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది తెలుసుకొని ప్రజాభిప్రాయానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవడం కాదు. నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నా అంటే అది చాలా ప్రజలకు గొప్ప ప్రయోజనకరమైన పథకంగా, ఉపయోగపడే కార్యక్రమంగా ఆయన అనుకుంటారు. రైతు బంధు లాంటి ఇష్యూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, రైతు బంధు గొప్ప పథకమే, దాన్ని ఎవరు కాదనడానికి లేదు, అందులో ఏ రకమైన సందేహం లేదు. ఎందుకంటే ప్రతి సీజన్లో రైతులకు నేరుగా డబ్బు ముట్టడము, ఈ రకమైన కార్యక్రమం వల్ల రైతులకు పంట పెట్టుబడి కింద డబ్బులు అందేవి. కనుక రైతు బంధు లాంటి పథకాన్నే రజతోత్సవ సభలో కూడా కేసీఆర్ ప్రధానంగా ప్రస్తావించే అవకాశం ఉంది. అయితే రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, లేకుంటే కేసీఆర్ కిట్స్ వగైరా వగైరా, మనం ఏ కార్యక్రమాలు తీసుకున్నా ఆల్మోస్ట్ 36 నుంచి 40 సంక్షేమ పథకాలు అమలు చేసినట్లుగా టీఆర్ఎస్ పార్టీ క్లెయిమ్ చేసుకుంటూ ఉంటుంది. అయితే ఈ పథకాలన్నీ కూడా ఈ మధ్యకాలంలో ఒక ఇంటర్వ్యూలో మాజీ ఐఏఎస్ అధికారి డాక్టర్ జయప్రకాష్ నారాయణ చెప్పినట్టు ఉచితాల వల్ల ప్రజలు మరింత పేదరికంలోకి కూరుకుపోతారు తప్ప పేదరికం నుంచి వాళ్ళు బయటపడే అవకాశాలు ఉండవు. ప్రజలకు కావాల్సింది విద్య, వైద్య రంగం. అంటే ప్రజలకు కనుక మీరు ఉచితంగా అంటే నాణ్యమైన విద్యను అందిస్తే, అట్లాగే నాణ్యమైన వైద్య ఆరోగ్య సౌకర్యాలు కల్పిస్తే ప్రజలు అప్పుల పాలే అవకాశమే లేదు, ప్రజల జీవన ప్రమాణాలు కూడా పెరుగుతాయి. ఆ దిశగా కార్యక్రమాలు రూపొందించాలి, అది అభివృద్ధిలో ఒక భాగంగా ఉంటుందని జయప్రకాష్ నారాయణ గారు చెప్పారు. నేను చెప్పట్లేదు. కనుక మరి కేసీఆర్ ఎక్కడ తప్పటడుగు వేశారనేది మనం ఒకసారి డిస్కస్ చేయాలి. కేసీఆర్ చేసిన పనంతా ఏంటంటే ఏదో ఒక రూపంలో ఒక పథకాన్ని, ఒక కార్యక్రమాన్ని కనుక డబ్బు రూపంలో ప్రజలకు అందిస్తే వాళ్ళు ఇంకా మన వెంట ఉంటారు, చచ్చినట్టుగా వాడు పడి ఉంటారు, టీఆర్ఎస్ అభిమానులుగా ఉండిపోతారు. అందువల్లనే కేసీఆర్ రావాలి, కేసీఆర్ కావాలి, కేసీఆర్ రావాల్సిందే, కేసీఆర్ సీఎం కావాల్సిందే అనే ఈ నినాదాలు, మాటలు ఇవన్నీ కూడా వస్తున్నాయంటే కారణం అదే. ప్రజలకు ఆ స్థాయిలో డబ్బు చూపెట్టాడు కేసీఆర్. 100% ఇది నిజం. నేను ఈ మధ్య కొన్ని గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ ప్రజల అభిప్రాయం అదే. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కేసీఆర్ ప్రభుత్వానికి తేడా ఏమిటని నేను అడిగితే, మాకు అప్పుడు పైసలు వచ్చేసారి, ఇప్పుడు పైసలు వస్తలేవు, మాకు పైసలు కావాలంతే. ఏమిటా పైసలు అంటే వాళ్ళు అంటే ఈ వీడియోలో నేను పచ్చిగా చెప్తున్నాను సార్, ఇంతకుముందు మేము బ్లడ్ రెస్పెక్ట్ తాగేటోళ్ళం సార్, మేము బ్లడ్ రెస్పెక్ట్ ఇప్పుడు తాగే పరిస్థితి లేదు, ఇప్పుడు మరి ఏదో చీప్ లిక్కర్ తాగుతున్నాం సార్, లేకపోతే అది కూడా దొరకకపోతే సారా తాగుతున్నాం సార్, డబ్బులు లేవు సార్, డబ్బులకు కటకట అవుతుంది. ఈ డబ్బులకు కటకట అనేది 2014 ముందు కూడా ఉంది.
2014లో కూడా ఉంది. ఎప్పుడైతే కేసీఆర్ వీటన్నిటిని గమనించి ఆయన దాదాపు 4 దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్న కారణంగా తెలంగాణ ప్రజల బలహీనతలు తెలుసు, తెలంగాణ ప్రజలు ఎటువంటి సెంటిమెంట్కు కనెక్ట్ అవుతారో తెలుసు, తెలంగాణ ప్రజలు డబ్బు కోసం ఎట్లా తంటాలు పడతారో తెలుసు. కనుక డబ్బు రూపంలో కనుక మనం సంక్షేమ కార్యక్రమాల రూపంలో పథకాలను, డబ్బును అందిస్తే ఇక వాళ్ళు పర్మనెంట్గా టీఆర్ఎస్ ఓటర్లుగా ఉంటారని అనుకున్నాడు ఆయన. కానీ ఒక్కటి జరిగిన ఆయన చేసిన ఒక మిస్టేక్ ఏంటంటే, ప్రజలు ఎప్పుడు కూడా ప్రగతి భవన్ కానీ లేదా ఏమంటాం మనం ఈ ఫామ్ హౌస్ కల్చర్ కానీ దీన్ని తెలంగాణ ప్రజలు హర్షించరు. తెలంగాణ ప్రజలు ప్రగతి భవన్ నుంచి పాలించాలనుకున్నా, ఫామ్ హౌస్ నుంచి పాలించాలనుకున్నా ప్రజలు ఒప్పుకునే అవకాశం లేదు. గడీల పాలన కొనసాగినందుకే, గడీల పాలనగా ఆయన దాన్ని మార్చినందుకే కేసీఆర్ను తిరస్కరించి ఫామ్ హౌస్కు పంపించేశారు. మరి ఇక రజతోత్సవ సభలో ఇవన్నీ ఆయన చెప్పవలసి ఉంటుంది. విముక్తి పోరాటం అంటే ఏంటి? ఇప్పుడు రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం ఉంది. తెలంగాణ ప్రభుత్వం అంటే కేసీఆర్ ప్రభుత్వం కాదు. ఇక్కడే చాలా టిపికల్ క్వశ్చన్ ఇది. చాలా చాలా అంటే మనం చాలా లోతుగా, చాలా సెన్సిటివ్గా, సున్నితంగా ఆలోచిస్తుంది తప్ప మనకు అర్థం కాదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అట్లా చేసి పారేశారు. తెలంగాణ అంటే టీఆర్ఎస్, అది బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే తెలంగాణ. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీతో లేని వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీని తిరస్కరించే వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీని విమర్శించే వాళ్ళు, వాళ్ళు తెలంగాణ ద్రోహులని ఇప్పటికీ ముద్ర వేసే ముఠాలు ఉన్నాయి కొన్ని. అందులో భాగంగానే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడు నాకు తెలిసి లేదా మనందరికీ తెలుసు, రేవంత్ రెడ్డి కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, శ్రీధర్బాబు కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, సీతక్క కానీ, లేకపోతే జూపల్లి కృష్ణారావు కానీ, లేకపోతే పొన్నం ప్రభాకర్ కానీ, శ్రీధర్బాబు సార్ కానీ, మరొకరు కానీ, మరొకరు కానీ, ముఖ్యమంత్రితో సహా 12 మంది మంత్రులు కూడా, మొత్తం క్యాబినెట్ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వమే. కానీ కేసీఆర్ అండ్ కేసీఆర్కు సంబంధించిన సిలబస్ వేరు. తెలంగాణ ప్రభుత్వం అంటే కేసీఆర్ ప్రభుత్వం. చూడండి, ఇది చాలా జాగ్రత్తగా గమనించాలి మనం. తెలంగాణ ప్రభుత్వం అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎవరికి ఎక్కువ మెజార్టీ ఇచ్చి అధికారంలోకి తీసుకొస్తారో వాళ్ళు ప్రభుత్వం నడిపిస్తారు. కేసీఆర్ అట్లా 2 టర్మ్స్ ఇచ్చారు, అధికారం ఇచ్చారు. మూడో టర్మ్లో ఆయన తిరస్కరించారు. సో ఇక్కడ ఇప్పుడు జరుగుతుంది ఏమిటంటే, విముక్తి పోరాటం అని ఎందుకు మాట్లాడుతున్నారంటే, రేవంత్ రెడ్డి నుంచి విముక్తి పోరాటం. ఈ విముక్తి పోరాటానికి అర్థం నేను ఇప్పుడు ఫైనల్గా చెప్తున్నా. విముక్తి పోరాటం అనే ఈ పిలుపు వెనుక రేవంత్ రెడ్డికి వ్యతిరేకమైన, రేవంత్కు వ్యతిరేకమైన పోరాటం.
ఈ విముక్తి పోరాటం అంటే రేవంత్ రెడ్డి నుంచి రాష్ట్రాన్ని విముక్తి చేయాలనో, లేకుంటే ఇంకేమంటాం మనం, కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణను విముక్తి చేయాలనో మనకు అర్థం వస్తుంది. ఇది నిజంగా సామాన్య ప్రజలంతా ఆలోచించాలి. తెలంగాణ అనేది కేసీఆర్కు సంబంధించిన సొంత జాగీరు కాదు, అట్లాగే ఆ కుటుంబానికి సంబంధించిన జాగీరు కూడా కాదు. తెలంగాణ పార్టీ అంటే టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ కోసం పుట్టిన పార్టీ, మనందరికీ తెలుసు. ఇప్పుడు రజతోత్సవం చేసుకుంటోంది. బట్ ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, తెలంగాణ పార్టీగా తెలంగాణ రాష్ట్రం కోసం ఆవిర్భవించిన పార్టీ తెలంగాణ కోసం ఏం చేసింది అంటే దాంట్లో చాలా విమర్శలు ఉన్నాయి, సానుకూలతలు ఉన్నాయి, రకరకాల అంశాలు ఉన్నాయి. బట్ ఇక్కడ పాయింట్ ఏమిటంటే తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని కేసీఆర్ కుటుంబం దెబ్బతీసింది. ఇది 100కు 100% నిజం. సో ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మన పరిస్థితి ఏంటి? ఈ నెక్స్ట్ 2028 ఎన్నికల నాటికి మనం మళ్ళీ పుంజుకోవాలి, మళ్ళీ అధికారంలోకి రావాలి. అంటే ఇప్పుడు అధికారం టు అధికారం. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏంటంటే మేము ఎప్పుడూ ప్రజల పక్షాన ఉంటాము అనే దానికంటే కూడా ఇప్పుడు అధికారంలో వాళ్ళు 9.5 ఏళ్ళు 10 ఏళ్ళు ఉన్నారు అనుకుందాం. ఇప్పుడు అధికారం నుంచి కోల్పోయారు. సో మళ్ళీ అధికారం కావాలి. ఇప్పుడు వాళ్ళ స్కీమ్ ఇదే, ఇంకా ఇంకొకటి లేదు. ఇంకా అంటే ఈ 15-16 నెలలుగా వాళ్ళు అధికారం కోల్పోయి ఎంత ఆవేదనకు, ఎంత క్షోభకు గురవుతున్నారో మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అందుకే కేసీఆర్ మళ్ళీ సీఎం కావాల్సిందే, కేసీఆర్ సీఎం అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఈ రాష్ట్రం ఈ 15 నెలల్లోనే మా మొత్తం ధ్వంసం అయిపోయింది. దీన్ని మళ్ళీ ఒక ట్రాక్లో పెట్టాలంటే కేసీఆర్ వస్తేనే ఇదంతా రిపేర్ అవుతుందని చెప్పడానికి కేసీఆర్ ప్రయత్నిస్తున్నాడు.